ప్రజా సమస్యల పరిష్కార వేదిక PGRS కార్యక్రమంలో వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక PGRSలో జిల్లా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులకు త్రాగునీటి సౌకర్యం, మెడికల్ క్యాంప్ తదితర సౌకర్యాలను కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా PGRSలో వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని, అర్జీదారుల సమస్యలపై నిర్లక్ష్యం వహించరాదని తెలిపారు. పెండింగ్ బియాండ్ SLA reopening కు తావు లేకుండా అర్జీదారులు సంతృప్తి చెందేలా అర్జీలకు పరిష్కారం చూపాలని తెలిపారు. PGRSలో వచ్చే అర్జీలపై నిర్లక్ష్యం వహిస్తే శాఖపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్తో పాటు DRO Narasimhulu, special deputy కలెక్టర్లు దేవేందర్ రెడ్డి, రోజ్మాండ్, సుధారాణి ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో సిబ్బంది రసీదులను అందించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు నారాయణవనం మండలం సుబ్బనాయుడు కండ్రికు చెందిన లక్ష్మయ్య అను అతను ప్రమాదం వలన సుమారు 3 సంవత్సరాల నుండి నడవలేని పరిస్థితిలో మంచంపై ఉన్నారని, తనకు పెన్షన్ మంజూరు చేయవలసిందిగా కోరి కలెక్టర్కు అర్జీ సమర్పించారు. కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా జాయింట్ కలెక్టర్ స్వయంగా అర్జీదారుని దగ్గరికి వెళ్లి అతని పరిస్థితిని పరిశీలించిన వెంటనే ప్రత్యేక పెన్షన్గా పరిగణలోకి తీసుకుని ప్రభుత్వానికి తగిన సిఫారసులను తయారు చేసి పంపించాల్సిందిగా DRDAPD, DCHOలను కలెక్టర్ ఆదేశించారు. కాగా రెవెన్యూ శాఖకు సంబంధించి 157, పౌర సరఫరాల శాఖకు సంబంధించి 10, సెర్ఫ్ 10, municipal administration 6, survey and land records 17, police శాఖ 15, విద్యుత్ శాఖ 5, డిస్టిక్ కోఆపరేటివ్కు 4, పబ్లిక్ హెల్త్ 3, హౌసింగ్ 2, TTD 1, TUDA 1, endowment 2, registration and stamps 3, APSRTC 1, బ్యాంకింగ్కు 1, పంచాయతీరాజ్ engineering శాఖ 1, రూరల్ వాటర్ సప్లై 2, అనిమల్ హస్బెండరీ 1, కాలేజ్ ఎడ్యుకేషన్ 2, స్కూల్ ఎడ్యుకేషన్ 5, భూగర్భ గనుల శాఖ 1, ఫిషనరీస్ 1, వాటర్ రిసోర్స్ 1, బీసీ వెల్ఫేర్ 1, ట్రైబల్ వెల్ఫేర్ 2, సమగ్ర శిక్ష శాఖకు సంబంధించి 1, మొత్తం కలిసి 276 వినతులు రావడం జరిగిందని సంబంధిత అధికారులు అందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు.